Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ Peddi. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పుడు బుచ్చిబాబు చరణ్ను ఎలా చూపిస్తాడో అనే డౌట్ ఉండేది. అయితే ఫస్ట్ లుక్ తోనే అంచనాలను పెంచేశాడు. అయితే ఈ సినిమాను మార్చి 27న రిలీజ్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఇదిలా ఉంటే Nani నటిస్తున్న లేటెస్ట్ మూవీ Paradise. దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలా ఈ మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాను మార్చి 26న రిలీజ్ చేస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు. దీంతో ఒక రోజు గ్యాప్లో Nani Paradise, చరణ్ Peddi రిలీజ్ కానున్నాయి. అయితే చరణ్ పెద్దితో పెట్టుకునే సాహసం Nani చేస్తాడా? ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడతాయా? Let's watch. Paradise movie గురించి ఇండస్ట్రీలో రకరకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. Nani ఫస్ట్ లుక్ రిలీజ్ చేస్తేనే వామ్మో ఇదేంటి ఇలా ఉంది లుక్ అనిపించింది. గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత అయితే అటు అభిమానులకు ఇటు ఇండస్ట్రీ జనాలకు మెంటల్ ఎక్కింది అనే టాక్ బాగా వచ్చింది. దసరా సినిమా తర్వాత శ్రీకాంత్ ఓదెలపై నమ్మకం పెరిగింది. ఇటీవల మెగాస్టార్ చిరంజీవికి కథ చెప్పి ఓకే చేయించుకోవడంతో శ్రీకాంత్ ఓదెలకు మరింత క్రేజ్ పెరిగింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత Nani రేంజ్ మారిపోతుంది అంటూ టాక్ బలంగా వినిపిస్తోంది. ఇక Peddi విషయానికి వస్తే ఇందులో చరణ్ క్రికెటర్ గా కనిపించనున్నాడని ప్రచారం జరిగింది. గ్లిమ్స్ లో క్రికెట్ ఆడుతూ కనిపించాడు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర యాసలో చరణ్ చెప్పిన డైలాగ్స్, విజువల్స్, చివర్లో క్రీజ్ ముందుకు వచ్చి వెరైటీగా కొట్టిన షాట్ అయితే వేరే లెవెల్లో ఉంది. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ బీజిఎం కూడా అదిరిపోయింది. చరణ్ లుక్ ఊరమాస్ అనేలా ఉంది. మొత్తానికి Peddi సినిమా చరణ్ కెరీర్లో ఎప్పటికీ మర్చిపోలేని సినిమాగా నిలుస్తుందనే నమ్మకం కలుగుతోంది. ఇంకా చెప్పాలంటే రంగస్థలం అనుకుంటే అంతకు మించి అనేలా ఉండబోతుంది అనిపిస్తుంది. పైగా ఈ సినిమా చరణ్ పుట్టినరోజునే మార్చ్ 27న రిలీజ్ చేయాలని ప్రకటించారు. థియేటర్స్ దగ్గర హడావిడి మామూలుగా ఉండదు. అయితే చరణ్ Peddi సినిమా వస్తే Nani Paradise మూవీని రిలీజ్ చేసే సాహసం చేయకపోవచ్చు. పైగా Nani చిరంజీవితో శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్ లో మూవీ నిర్మిస్తున్నాడు. సో ఇలాంటి టైంలో చరణ్ సినిమాకి పోటీగా Paradise రిలీజ్ చేయడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంకా రిలీజ్ కి సంవత్సరం టైం ఉంది. ఈ లోపు ఏం జరగనుందో చూడాలి.